టెలిఫోన్ సంభాషణల ద్వారా జరుగుతున్న సైబర్ క్రైమ్ మోసాల్ని అరికట్టేందుకు పోలీసులు తీసుకోవాల్సిన చర్యలపై విజయవాడలో జాతీయ స్థాయి సదస్సు నిర్వహించారు. రాష్ట్రంతో పాటు తెలంగాణ, తమిళనాడు పోలీసు ముఖ్యాధికారులు సదస్సుకు హాజరయ్యారు. దేశంలో ప్రముఖ ఫోరెన్సిక్ సంస్థ ట్రూత్ ల్యాబ్స్, ప్రముఖ సాఫ్ట్వేర్ ఉత్పత్తుల సంస్థ మైక్రోసాఫ్ట్ సదస్సుకు నేతృత్వం వహించాయి. దేశంలో ప్రస్తుతం సైబర్ క్రైమ్ నేరాల్లో టెలిఫోన్ ద్వారా జరుగుతున్న వాటి సంఖ్య పెరుగుతోందని, అరికట్టే చర్యలపై చర్చిస్తున్నట్లు ప్రభుత్వ సలహాదారు పీసీ గాంధీ వెల్లడించారు.
ప్రపంచమంతా కూడా ఇంటర్నెట్ ద్వారా చేసే టెలిఫోన్ కాల్స్ బాగా పెరిగిపోయి ప్రజలు మోసానికి గురి అవుతున్నారు. మామూలు పద్ధతులు అంటే టెలిఫోన్ ద్వారా చేస్తే టెలిఫోన్ నెంబర్ మీకు తెలుస్తుంది. ఇంటర్నెట్ ఫోన్ ద్వారా చేస్తే ఆ ఫోన్ నెంబర్ తెలియకుండా వేరే ఫోన్ నెంబర్ చేసినట్టు చూపిస్తారన్నమాట. దీనివల్ల మోసాలు పెరిగిపోతే ప్రతి వాళ్ళు మోసపోతారు. ఇది కనుక కంట్రోల్ చేయకపోతే కష్టం అని చెప్పేసి మొత్తం వరల్డ్ అంతా డిస్ డిస్కస్ చేసి ఇండియాలో కూడా చేయడానికి పోలీస్ ఆఫీసర్కి ఏమేమి తెలియాలా అనేది ఈ వర్క్షాప్ ద్వారా చేయడానికి సౌత్ ఇండియా కోసం విజయవాడ పెట్టడం జరిగింది. సో దీనికి నిష్ణాతులైన ఈ ఈ టెక్నాలజీ తెలిసిన వాళ్ళందరికీ పిలిచాము.